ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో దేవుని పిల్లలకు శుభములు ప్రిలరా దేవుడు మనలను ప్రేమించి తన ప్రియకుమారుడైన యేసుక్రీస్తుని ఈ లోకమునకు పంపి ఏసుక్రీస్తు యొక్క శిలువ మరణ పునరుత్నాల ద్వారా మనలను విమోచించాడు పాప బంధకములలో నుండి విడిపించి పాపక్షమాపణ దయచేశాడు అపవాది బంధకములో నుంచి విడిపించి స్వతంత్రలను చేశాడు మనమిప్పుడు దేవుని పిల్లలమయ్యాము దేవుని పిల్లలమైన మనము మన రక్షకుడైన యేసుక్రీస్తు తండ్రిని మహిమపరిచినట్లే మనము కూడా తండ్రి పనిలో కొనసాగాలి సర్వలోకమంతటా సువార్తను ప్రకటించే పనిలో కొనసాగాలి ఈ పనిలో భాగంగా ఈ వీడియోలు మీకు అందిస్తున్నాను ప్రిలరా మీరు కూడా దేవుని పనిలో కొనసాగాలని ఆశిస్తున్నా ఈ వీడియో సందేశము నీ స్నేహితులకు బంధువులకు రక్త సంబంధికులకు షేర్ చేసి దేవుని పనిలో కొనసాగాలని నేను నీకు ఉన్నాను ప్రేలరా వీడియో ఓపెన్ చేసిన వెంటనే లైక్ చేయటం మర్చిపోవద్దు కేవలము మీరుచ్చేటటువంటి లైక్ వల్ల ఈ వీడియో సందేశము అనేకులకు రీచ్ అవుతుంది అనేకులు చూసినట్లు యూట్యూబ్ ఆల్గారిడం ముందుకు ఈ వీడియోలను పంపిస్తుంది తద్వారా నా వలే మీరు కూడా దేవుని పనిలో కొనసాగుతున్నారు అనే విషయము నేను మీకు తెలియజేస్తున్నాను మంచిది ధ్యానంలోనికి వెళదాం క్రత్తని వందన మతైసు వార్త అధ్యాయము మొదటి వచ్చినము ఆ దినముల ఎందు బాతి యోహాను వచ్చి పరలోక రాజ్యము సమీపించి ఉన్నది మారుమనసు పొందుడని యూదయ అరణ్యములు ప్రకటించుచుండెను ప్రభు మార్గము సిద్ధపరుచుడి ఆయన త్రోవలు సరాళము చేయుడని అరణ్యములో కేకవేయు ఒకని శబ్దం అని ప్రవక్త అయిన యషయా ద్వారా చెప్పబడినవాడు ఇతడే ఈ యోహాను ఒంటె రోమముల వస్త్రమును మొల చుట్టూ తోలు దట్టియు ధరించుకునివాడు మిడతలను తేనియు అతనికి ఆహారము ఐదో వచనం ఆ సమయమున ఎరుషలేము వారును యూదయా వారందరును యోర్దాను నదీ ప్రాంతముల వారందరూ అతని యొద్దకు వచ్చి తమ పాపములు ఒప్పుకొనుచు యోర్దాను నదిలో అతని చేత బాత్తిష్మము పొందుచుండిరి అతడు పరిషయులలోను సూకయులలోనూ అనేకులు బాత్స్మము పొందవచ్చుట చూసి సర్పసంతానమా రాబోవు ఉగ్రతను తప్పించుకున్నటకు మీకు బుద్ధి చెప్పిన వాడెవడు మారు మనస్సుకు తగిన ఫలము ఫలించుడి అబ్రహాము మాకు తండ్రి అని మీలో మీరు చెప్పుకొన తలంచవద్దు దేవుడు ఈ రాళ్ల వలన అబ్రహామునకు పిల్లలను పుట్టింపగలడని మీతో చెప్పుచున్నాను పదవచనం ఇప్పుడే గొడ్డలి చెట్ల వేరున ఉంచబడి ఉన్నది గనుక మంచి పళము పలింపని ప్రతి చెట్టును నరకబడి అగ్నిలో వేయబడును మారు మనస్సు నిమిత్తము నేను నీళ్ళల్లో మీకు బాతీస్మమిచ్చుచున్నాను అయితే నా వెనక వచ్చుచున్నవాడు నాకంటే శక్తిమంతుడు ఆయన చెప్పులు మోయుటకైనను నేను పాత్రుడను కాను ఆయన పరిశుద్ధాత్మలోనూ అగ్నితోనూ మీకు బాతీస్మమిచ్చును ఆయన చేట ఆయన చేతిలో ఉన్నది ఆయన తన కళ్ళమును బాగుగా శుభ్రము చేసి గోధుమలను కొట్లలో పోసి ఆరని అగ్నితో పొట్టును కాల్చివేయునని వారితో చెప్పెను ఆ సమయమున చేత బాతీస్మము పొందుటకు యేసు గళిలియా నుండి యోర్ధాను దగ్గరనున్న అతని యొద్ధకు వచ్చాను అందుకు యోహాను నేను నీ చేత బాప్తి పొందవలసిన వాడనై ఉండగా నీవు నా యొక్కకు వచ్చుచున్నావా అని ఆయనను నివారింపచూసెను కానీ పదైదవ వచనం యేసు ఇప్పటికీ కానిమ్ము నీతి యావత్తూ ఇలాగూ నెరవేర్చుట మనకు తగి ఉన్నదని అతనికి ఉత్తరమిచ్చెను గనుక అలాగు కానిచ్చెను యేసు బాతి పొందిన వెంటనే నీళ్లల్లో నుండి ఒడ్డునకు వచ్చెను ఇదిగో ఆకాశము తెరవబడెను దేవుని ఆత్మ పావురము వలె దిగి తన మీదికి వచ్చుట చూశెను మరియు ఇదిగో ఈయనే నా ప్రియకుమారుడు ఈయన ఎందు నేను ఆనందించుచున్నానని ఒక శబ్దము ఆకాశము నుండి వచ్చెను దేవునికి సూత్రాలు ఈ అధ్యాయానికి సంబంధించినటువంటి ప్రశ్నలను చూద్దాం మొదటి ప్రశ్న బాత్యస్మ మెచ్చు అరణ్యములో ఏమని ప్రకటించుచుండెను బాతీస్మ మెచ్చు అరణ్యములు ఏమని ప్రకటించుచుండెను రెండు ప్రభు మార్గమును సిద్ధపరుచుడి ఆయన త్రోవలు సరళము చేయుడని అరణ్యములో కేకవేయు ఒకని శబ్దము అను ప్రవచనము ఏ ప్రవక్త పలికాడు ఏ గ్రంథంలో రాయబడి ఉన్నది ప్రభు మార్గమును సిద్ధపరచుడి ఆయన త్రోవలు సరాళము చేయుడని అరణ్యములో కేకవేయు ఒకని శబ్దము అన్న ప్రవచనము ఏ ప్రవక్త పలికాడు ఏ గ్రంథంలో వ్రాయబడి ఉన్నది మూడు బాప్తిస్మమిచ్చు వ్యూహాను ధరించే వస్త్రాలు ఏవి అతని ఆహారము ఏది బాప్తిస్మమిచ్చు వ్యూహాను ధరించే వస్త్రాలు ఏవి అతని ఆహారము ఏది నాలుగు ఎవరిదాను నదిలో పొందుచున్న పొందుచున్నవారు ఎవరు యోర్దాను నదిలో పొందుచున్న పొందుచున్నవారు ఎవరెవరు ఐదు యోహాను వ్యూహాను పరిశయయులతోను చెప్పినదేమిటి బాప్తిస్మమిచ్చు యోహాను వ్యూహాను పరిషయ్యులతో చెప్పినదేమిటి ఆరు బాప్తిస్మమిచ్చు యోహాను యేసుక్రీస్తును గూర్చి ఏమని చెప్పాడు బాతీస్మించు వ్యూహాను యేసును గూర్చి ఏమని చెప్పాడు ఏడు బాత్స్మ పొందుటకు యేసు ఎక్కడి నుండి వచ్చాడు బాతిస్మ పొందుటకు యేసు ఎక్కడి నుండి ఎవరిదానకు వచ్చాడు ఎనిమిది బాప్తిస్మమిచ్చు యుహాను యేసుక్రీస్తుతో ఏమని పలికాడు అందుకు యేసుక్రీస్తు బాత్స్మంత వ్యూహానుకు ఏమని చెప్పాడు బాత్యస్మత్ యోహాను యేసుక్రీస్తుతో ఏమని పలికాడు అందుకు యేసుక్రీస్తు బాత్స్మెత్ యోహానుకు ఏమని చెప్పాడు తొమ్మిది యేసుక్రీస్తు బాతిస్మం పొందిన వెంటనే జరిగిన సంఘటనలు ఏమిటి యేసుక్రీస్తు బాధ్యస్మ పొందిన వెంటనే జరిగిన సంఘటనలు ఏమిటి పది ఆకాశము నుండి వచ్చిన శబ్దము యేసును గూర్చి ఏమని పలికెను ఆకాశము నుండి వచ్చిన శబ్దము ఏసును గూర్చి ఏమని పలికెను పదకొండు ఈ అధ్యాయములో ఎన్ని వచనాలున్నాయి ఈ అధ్యాయములో ఎన్ని వచనాలున్నాయి దేవునికి స్తోత్రాలు ప్రియులరా ఈ మూడవ అధ్యాయానికి సంబంధించినటువంటి ప్రశ్నలకు సమాధానాలు మరొక వీడియోలో చూద్దాం దేవుడు మిమ్మల్ని దీవించును గాక Amen.